దేవా, నేను చెప్పవలసింది లెక్క సంఘానికి, నా కుటుంబానికి. నా కుటుంబాన్ని నేనేమైనా నిర్లక్ష్యం చేస్తున్నానా? నా కుటుంబాన్ని నేనేమైనా నిర్లక్ష్యం చేస్తున్నానా? అన్ని ఊర్లు తిరుగుతూ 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 నా కుటుంబంలోనికి రాగానే నేనేమైనా నిర్లక్ష్యం చేస్తున్నానా? నిర్లక్ష్యం చేస్తున్నానా? నా కుటుంబంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుని మీ ముందు నేను నిలబడ్డాను. ఎందుకంటే నాకు ధైర్యం ఉండాలి కదా దేవుని మాటలు చెప్పడానికి. నా హృదయపూర్వకంగా నేను ఎప్పుడు చెప్పగలనంటే, నేను చెబుతున్నది నా కుటుంబంలో నాకు కనబడినప్పుడు, నా కుటుంబాన్ని నేను సరిదిద్దుకున్నప్పుడే మీ ముందు నిలబడను. అప్పుడే దేవుడు వాక్యాన్ని ఫలింపజేస్తాడు. ఏదో మీకు చెప్పేసి నా కుటుంబాన్ని నేను వదిలేస్తే నా మనస్సాక్షి నన్ను ఊరుకుంటుందా? కొన్ని వందల సార్లు చెప్పుంటాను, ఏడున్నరకు భోజనాలు కావాలి, ఎనిమిది గంటల కల్లా పిల్లలు ప్రేయర్లో కూర్చోవాలి, తొమ్మిది గంటల కల్లా వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి. నా కళ్ళ ముందు నా కళ్ళ ముందు నా పిల్లలన్న భావన కంటే మరో తరం మరో తరం మరో తరం అనే ఆ భావన ఎక్కువైపోతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాని మీ పిల్లల గురించి మీరు ఆలోచించకపోతే ఎవరు ఆలోచించగలరు? తొమ్మిది నెలలు మోసిన తల్లి కదలకపోతే నా బిడ్డ కదలట్లేదని కంగారు పడ్డ మీరు ఏమంటే కదులుతున్న ఆకారాల్ని వదిలేసినట్టుగా మీకు ఏమైనా అనిపిస్తుందా? ఎందుకనంటే పిల్లలు కళ్ళ ముందుకు వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోతామండి. ఒరే నా గుండెల మీద నువ్వు పడుకోరా అని పిల్లల మీద పిల్లలను మన మీద పడుకోబెట్టుకున్న తండ్రి వాళ్ళు ఎదగగానే వాళ్ళు ఎదగగానే ఎందుకో వదిలేస్తున్నట్లుగా వదిలేస్తున్నట్లుగా ఏం కాదు అన్న ఆ ధీమా ఎందుకో మనకు వచ్చేసింది. ప్రేమన దేవుని పిల్లలారా, అప్పటి వరకు ఎత్తుకుని ప్రేమను పంచి నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అని అపరిమితమైన ప్రేమను చూపించిన మనం వాళ్ళు ఎదిగిన తర్వాత ఎందుకో రిలాక్స్ అయిపోతున్నాం. ఆ ఏం కాదులే అన్న ధీమా వస్తుంది. ప్రేమన దేవుని పిల్లలారా, ఆ ధీమా వెనుక ఎవరున్నారు? దేవుడున్నాడా? దేవుడున్నాడా? లేదంటే ఆ ధీమా వాళ్ళు ఎదిగారు గనక ఏం కాదులే అని, ఏం కాదులే ఇక నాకేంటి, నా పిల్లలు ఎదిగారు, నాకు ఆసరాగా ఉన్నారు అని లోకం చూసి మురిసిపోయినట్లుగా ఎదిగిన పిల్లలను చూసి మనమేమైనా మురిసిపోతున్నావా? ఎక్కడో ఏదో జరుగుతుంది, మనకు అర్థం కావట్లేదు. దేవుడు అందుకే ఇక్కడికి మనల్ని తీసుకుని వచ్చాడేమో. తరతరాల తలరాతను రాస్తున్నది ఎవరసలు? నా కుమారుడు ఇలా కావటానికి ఈ రాతను ఎవరు రాశారు? దేవుడు రాశాడా?
దేవుడు అలా రాయడే. దేవుడిది చేతి రాత. జీవగ్రంథమందు మన పేర్లు రాసుకొని నువ్వు నేను పుట్టక మునిపే మన దినములన్నీ గ్రంథములో రాసుకొని మనం ఎలా బ్రతకాలి, ఏ సత్క్రియలు చేయాలి, ఎప్పుడు పుట్టాలి, దేవుని కీర్తి ప్రతిష్టలు ఎలా ఇముడింప చెయ్యాలి అని ఆయన రాతను చూడగలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా ఎంత ఉన్నతంగా మన కోసం రాసుకున్నాడు. ఎందుకు అది మన తలంపుల్లోనికి రాలేదు? సినిమాలు, షికార్లు, ఈవ్ టీజింగు, గంజాయి, డ్రగ్స్, ఏమండి రకరకాల వ్యామోహాలతో సతమతం అవుతున్న మన పిల్లల్ని చూసి ఈ రాత ఎవరు రాశాడు? ఈ రాత ఎవరు రాశారు? దేవుడు రాయలేదే. దేవుడు అలా రాయడు కదా. దేవుడు అలా రాయడు కదా. నువ్వు నేను పుట్టక మునుపు, జగత్తు పునాది వెయ్యబడక మునుపు ఆయన రాసిన రాతను చెరిపేసి నీ తలరాత ఇది అని ఎవడు రాశాడు? ఈరోజు మనం కూడా అదే మాట మాట్లాడుకుంటున్నాం. ఏంటంటే వాడి తలరాత అండి. ఆ తలరాత ఎవరు రాశారు? మనం కూడా అలవోకగా మాట మాట్లాడుతున్నాం కదా. ఏం చేద్దామండి, వాడి తలరాత ఎవరు రాశారు? పరలోకమందున్న దేవుడు రాశాడా? వాడి కన్న తండ్రిగా నేనే ఆ తలరాతను రాశానా? ఒక్కసారి మీరు ఆలోచించండి.